పరిశుద్ధ ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాల సమయం ప్రభువా, నీ పాసకి నీ యొక్క వాక్యమును బట్టి మేము ధ్యానించుకుంటుండగా నీ సన్నిధి మాకు తోడైంచండి. నీ ఆత్మతో మమ్మల్ని నింపండి. ప్రతి ఒక్కరిపై నీ దయగల హస్తం ఉంచండి. అయ్యా తండ్రి, ఈరోజు మాతో మీరేం మాట్లాడుతున్నారో అది మేము గ్రహించుటకు, అది అనుసరించుటకు, మేము ధ్యానించుకున్నటకు సహాయం చేసి నడిపించండి ప్రభువా. పాటల యందు ప్రార్థన యందు కూడా బలపరచండి, స్థిరపరచండి. నీ కృపవాత్సల్యతలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
దాటిపోబోకయ్యా, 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 దాటిపోబోకయ్యా. యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయ్యా, దాటిపోబోకయ్యా. నా వేదనలో మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవు రాక జీవితాన ఆశయే లేదు. నా వేదనకు మితి లేదు, నా శోకానికి తుది లేదు, నీవు రాక జీవితాన ఆశయే లేదు. నా కోసం నువ్వు వస్తావని, నా ఆత్మధ్వని వింటావని, నా కోసం నువ్వు వస్తావని, నా ఆత్మధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను, ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను. దాటిపోబోకయా, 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 దాటిపోబోకయా. యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయా, దాటిపోబోకయా. అవమానాల నా బ్రతుకే, ఆవేదనలో నిన్ను వెతికే, నీవు రాక దిక్కులేక దీనునైపోయే.
అవమానాల నా బ్రతుకే ఆవేదనలో నిన్ను వెతికే, నీవు రాక దిక్కులేక దీనునైపోయే. నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని, నా కోసం నువ్వు వస్తావని, నా ఆర్తధ్వని వింటావని ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను. ఎదురు చూస్తున్నాను, నిదుర కాస్తున్నాను. దాటిపోబోకయా, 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 దాటిపోబోకయా. యేసయ్యా నా దేవా, యేసయ్యా నా ప్రభువా, దాటిపోబోకయా, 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 దాటిపోబోకయా.
యెషయా గ్రంథము 49 1 నుంచి 10 వచనములు చదువుకుందాము. దీపములారా నా మాట వినుడి, దూరమున్న జనులారా ఆలకించుడి. నేను గర్భమును పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను. తల్లి నన్ను ఒడిలో పెట్టుకొని మొదలుకొని ఆయన నా నామము జ్ఞాపకం చేసుకొనెను. నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు. తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు. నన్ను మెరుగుపెట్టిన అంబులుగా చేసి తన అంబుల పొదల్లో మూసిపెట్టి ఉన్నాడు. ఇశ్రాయేలు, నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరుచుకుందును అని ఆయన నాతో చెప్పెను. ఆయనను వ్యర్థముగా నేను కష్టపడితిని, ఫలమేమియూ లేక నా బలము వృధాగా వ్యయపరిచి ఉన్నాననుకుంటుని. నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే నున్నది. యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను. కాగా తనకు సేవకుడై ఉండి తన యొద్దకు యాకోబును తిరిగి రప్పించుటకు, ఇశ్రాయేలు ఆయన యొద్దకు సమకూర్చబడుటకు నన్ను గర్భమున పుట్టించిన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు: నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్దసించినట్లును, ఇశ్రాయేలులో తప్పింపబడిన వారిని రప్పించినట్లును నా సేవకుడివై ఉండుట ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సారథివగుదువు.
సారథమగుటకే అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. ఇశ్రాయేలు విమోచించుటను పరిశుద్ధ దేవుడగు యెహోవా మనుషుల చేత నిరాకరింపబడిన వాడును, జనులకు అసహ్యుడును, నిరర్ధయాత్మ సేవకుడును, నిరర్ధయాత్ముల సేవకుడగు వానితో ఇలా సెలవిచ్చుచున్నాడు. యెహోవా నమ్మకమైన వాడెవడనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకొనెనని రాజులు గ్రహించి లేచెదరు, అధికారులు నీకు నమస్కారం చేసెదరు. యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరమిచ్చెదను. రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. బయలు వెల్లుడి అని బంధింపబడి వారితో బయటికి రండి అని చీకటిలో ఉన్నవారికి చెప్పుచు దేశమును చక్కపరిచి పాడైన స్వాస్థ్యమును పంచిపెట్టుటకే నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించితిని. మార్గములో వారు మేయుదురు, చెట్లు లేని మిట్టలన్నిటి మీద వారికి మేపు కలుగును. వారి యందు కనికరించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల వద్ద వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలైనను దప్పికైనను కలగదు, ఎండమావులైనను ఎండైనను వారికి తగలదు. ఈ పరిశుద్ధ గ్రంథము మనం చదువుకొని ఉన్నాము. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యాకోబు దేవుణ్ణి నియమించినట్టుగా అలాగే వాళ్ళని నడిపించినప్పుడు ఎండైనను ఆకలైనను దప్పికైనను కలుగజేయకుండా వాళ్ళు పోషించినట్టుగా ఇక్కడ గ్రహించగలుగుతున్నాము. అయితే ఈరోజు మన దేవుడైన యెహోవా మన పక్షాన్ని ఉంటే మనకు అన్నీ సమృద్ధి, కొరత అనేది ఉండకుండా మళ్ళీ పోషించగల దేవుడు. ఆ దేవుడి వైపు తిరిగి ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. కృపా కనికరములు మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ప్రభువా, మరి ఎవరైతే దూర ప్రయాణాలు ప్రయాణిస్తున్నారో ప్రభువా, సురక్షితముగా వాళ్ళు చేరవలసిన ప్రదేశాలకు చేరుటకు సహాయము చేయండి.
దేవాలకి నూతనముగా వ్యాపారం మొదలు పెడుతున్న వ్యక్తుల్ని చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. అయ్యా, వాళ్ళు చేస్తున్న వ్యాపారాలు మొదలు పెడుతున్న ఈ సమయం అందు ప్రభువా, ఈ రోజుని అయ్యా ఆలోచనల్ని నువ్వు జ్ఞాపకం చేసుకోండి. దీవెనకరముగా ఆశీర్వాదకరంగా వాళ్ళ వ్యాపారం కొనసాగింపు మట్టుకు సహాయము చేయండి. అలాగే దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. మాలో ఏమీ లేదు ప్రభువా, ప్రార్థించటం మట్టుకే జరిగించేవాడు నీవు ప్రభువా, స్వస్థపరిచేవాడు నీవు ప్రభువా, వ్యాపారాలను అభివృద్ధి పరిచేవాడు నీవు ప్రభువా, గర్భఫలాలు తెరిచేవాడు ఆశీర్వదించేవాడు నీవు ప్రభువా. అయ్యా, ఎగ్జామ్స్లో జ్ఞానమిచ్చి విజయాన్ని ఇచ్చేవాడు నీవు ప్రభువా. నీ వైపు తిరిగి చూసి మొరపెట్టినప్పుడు మేము అవన్నీ పొందుకుంటామని మాకు తెలుసు, కానీ ఎన్నోసార్లు తప్పిపోతాం ప్రభువా, ఎన్నోసార్లు పడిపోతాం ప్రభువా. సాతాను గారు సులువుగా చిక్కులు పెట్టే సాతాను ఊబులో పడిపోతాం ప్రభువా. జ్ఞానము లేక, ఆలోచించే ఆలోచన లేక, కానీ ఇవన్నిటికీ ప్రభువా నువ్వు ఆధారము కేంద్రమని తెలిసినప్పటికీ కూడా ప్రభువా వేరు వేరు వాటి మీద మా దృష్టి ఉంచుతాం ప్రభువా. మమ్మల్ని క్షమించండి యేసయ్యా. ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా నిన్ను నమ్మేస్తున్నాం ప్రభువా, మేము హింసిస్తున్నాం ప్రభువా. క్షమించండి ప్రభువా, క్షమించండి ప్రభువా మమ్మల్ని. అయ్యా, మీ చేతులకు అప్పగిస్తున్నాను. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిపై నువ్వు పొందిన దెబ్బలచే, నువ్వు కాచిన రక్తంచే వాళ్ళ స్వస్థత కలుగజేస్తున్నావు ప్రభువా. కలుగజేయవాడు నీవని చెప్పి ఉన్నావు ప్రభువా. అయ్యా, స్వస్థపరచు ప్రభువా. అయ్యా, మరణ పడకల మీద నీ దర్శన భాగ్యము ధన్యతలు పొందుకున్నట్టుకు, స్వస్థత కలుగుటకు సహాయము చేయండి. అలాగే చంటి బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. యవ్వనస్తుల్ని చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. యవ్వన కాలమందు ప్రభువా ప్రతి ఒక్కరూ తప్పిపోతారని సెలవిచ్చి ఉన్నావు. అయినప్పటికీ మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా.
దీవించండి, ఆశీర్వదించండి, నీ జ్ఞానముతో నింపండి అయ్యా. ప్రతి పనిలో విజయముతో నిలబడుటకు నీ సహాయం ఉంచండి. అలాగే ప్రభా, ఉద్యోగస్తులకు ప్రభా, ఉద్యోగాలు లేక ఎదురు చూస్తున్న యవ్వనస్తులేటి ప్రభా, వ్యక్తులేటి ప్రభా, నీ చేతులకు అప్పగిస్తున్నాను అయ్యా. మంచి మంచి ఉద్యోగాలు ప్రభా గవర్నమెంట్లో రావుటకు అయ్యా, కంపెనీల్లో రావుటకు, వ్యాపారాలు చేయుటకు మార్గం తెరవమని, ఆలోచన కలుగజేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా, నువ్వు తలుచుకుంటే లేదు ఉన్నట్లు, ఉన్నది లేనట్లు చేయగల గొప్ప దేవుడివి. మా ఆలోచన ఒకవైపు ఉండొచ్చు, నువ్వు ఇచ్చే ఆశీర్వాదం ఇంకోవైపు ఉండొచ్చు ప్రభువా, కానీ నువ్వు నడిపించగలవు ఆశీర్వాదం వైపు. అట్టి విధంగా మమ్మల్ని అందరినీ నడిపించమని, నీ దీవెనలతో మమ్మల్ని నింపమని, ఈ ఉదయకాల సమయం నీ ఆశీర్వాదం ప్రతి ఒక్కరూ పొందుకుంటుకు, ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి కుటుంబం ఆశీర్వదింపబట్టుకు నీ సహాయం చేయండి. రక్షణ లేక నీ వాక్యం వింటున్న వాళ్ళని ప్రత్యేకముగా దర్శించండి, దర్శించండి ప్రభా, ఆశీర్వదించండి ప్రభా, మనోనేత్రాలు వెలిగించండి ప్రభా, హృదయం తెరవబట్టుకు సహాయం చేయండి ప్రభా. ఏది మా వెంట పోదు, ఏది మా వెంట మేము తీసుకెళ్ళిపోం, కానీ ప్రభువా నిత్యరాజ్యం ఒకటి ఉన్నది, అక్కడ చేరుకోవాలన్న ఒక ఆలోచన మాలో కలుగజేసి నిలబెడుతున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీకే వందనాలు ప్రభువా. మాలో ఏ తప్పున్నా క్షమించండి, కడిగివేయండి, పరిపూర్ణంగా చేయమని క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.